శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారికి ఫిబ్రవరి మాసం ఐదవ తేదీ అనగా మనకి బుధవారం తిథి. ఈ రోజున సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల మధ్యలో ఈ రాశి వారికి జరగబోయేది ఇదే. ఒక నిజం తెలుస్తూ ఉంది. ఈ రాశి వారికి ఏ విధమైన నిజం తెలుస్తుంది, అలాగే ఈ రోజున గోచార రీత్యా ఎలా ఉండబోతుంది తదితర పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. thularasi రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములో, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములో, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. వీరి యొక్క వ్యక్తిగతం అనేది తెలుసుకుంటే వీరు ఇతరులకు పొరపాటున కూడా చెడుని చేయాలనుకోరు. కష్టాల్లో ఉంటే గనక ఈ సమయంలో బంధుమిత్రుల యొక్క వారి నుంచి మద్దతు మీకు వస్తుంది. మీరు కష్టాల్లో ఉంటే బంధుమిత్రుల నుంచి ఖచ్చితంగా సాయాన్ని అయితే పొందుకుంటారు. ఖచ్చితంగా సహాయం అయితే లభిస్తుంది. సమాజంలో ఉన్న ఉన్నతవంతమైన స్థాయిలో ఉండడం వల్ల కుటుంబంలో కొంత అంటే అన్యాయం జరిగే అవకాశం ఉన్నత వర్గాల నుంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉండొచ్చు. అయితే thularasi వారికి అకస్మాత్తుగా రాజకీయ అవకాశాలు కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ రాశిలో జన్మించిన వారికి ఈ సమయం గోచారమైతే చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు. ఈ రాశి వారికి ఎప్పటి నుంచో ఉండేటటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో వారి నుంచి విముక్తి కూడా లభిస్తుంది. ఎప్పటి నుంచో ఉండేటటువంటి కొన్ని రకాల శత్రుత్వం అనేది తొలగిపోయే అవకాశం ఉంది. ఎక్కువగా ఈ యొక్క సమయంలోనే కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు గొప్ప శుభవార్త అయితే రానుండే అవకాశం ఎక్కువగా కానవస్తుంది. ఈ రోజుల్లో ఈ యొక్క రాశి వారికి ఆకస్మిక ధన లాభం కూడా ఎక్కువగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో ఎక్కువగా సంతోషంగా గడుపుతారు. వీరి మధ్య ఉండేటటువంటి కొన్ని విభేదాలు తొలగిపోతాయి, సంతోషంగా ఉంటారు. ఈ యొక్క రాశి వారికి సొంత ఇంటి కల నెరవేరుతుంది. ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. గతంలో కన్నా మెరుగ్గా చురుగ్గా ఉంటుందని చెప్పొచ్చు. ఇక ఇది అంటే ఈ యొక్క thularasi వారికి ఖచ్చితంగా జరిగేటటువంటి ఈ యొక్క ఫలితాలు అనేవి తప్పకుండా జరుగుతాయంటూ శాస్త్రం చెప్తుంది. వీరికి నూతనంగా గృహం కొనడం కావచ్చు, నూతన గృహ ప్రవేశం చేయడం కావచ్చు, లేదా నూతనమైన కొన్ని వస్తువులు కొనుగోలు చేయడం కానీ జరుగుతుంది. ఈ రాశి వారికి అదృష్టం అనేది కలసొస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారికి ఆర్థిక ప్రయోజనాలు అధికంగా ఉండబోతున్నాయి. అలాగే వర్తక వ్యాపారాల విస్తరణకు కూడాను ఇది మంచి సమయము. ఈ యొక్క రాశి వారికి వైవాహిక జీవితం సంతోషంగా సాగుతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వస్తాయి, వేతనం పెరుగుతుంది, ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి భారీగా లాభాలు ఉంటాయి. చాలా అనుకూలంగా సమయం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త పెట్టుబడులు పెట్టడానికి మంచి సమయము. కుటుంబ సభ్యులతో మీ యొక్క సంబంధాలు కూడా మెరుగుపడతాయి. మీరు మీ యొక్క స్నేహితులతో లేదా మీ యొక్క బంధువులతో విహార యాత్రలకు కూడా ప్లాన్ చేసే అవకాశం కనిపిస్తుంది. మీ యొక్క ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందని చెప్పొచ్చు. ఆరోగ్య విషయంలో ఇదివరకు ఏమైతే చిరాకులు ఉన్నాయో లేదా ఆరోగ్యం అనేది కొద్దిగా కుదుట పడ్డం లేదు అని ఎవరైతే అనుకుంటున్నారో వారికి ఈ సమయంలో ఆరోగ్యం కుదుట పడుతుంది. కొన్ని విషయాల్లో మీకు విజయం లభిస్తుంది. మరికొన్ని విషయాల్లో మీరు నిరాశ చెందవచ్చు. మీ యొక్క ఆర్థిక పరిస్థితి సాధారణంగా ఉంటుంది. అంటే తులారాశిలో జన్మించిన వ్యక్తులు కొంతమందికి లాభదాయకంగా ఉన్నప్పటికీ కొంతమందికి మాత్రం నిరాశ కలిగించొచ్చు అంటూ శాస్త్రం చెప్తోంది. ఇక మీ ఆర్థిక పరిస్థితి సాధారణంగా ఉంటుంది, కానీ కష్టపడితే మంచి ఫలితం ఉంటుంది. ఈ సమయంలో మీరు ఖర్చులను అదుపులో ఉంచుకోండి. కుటుంబ సభ్యులతో మీ యొక్క సంబంధాలు కొద్దిగా ఇబ్బందికరంగా ఉండొచ్చు. మీరు మీ యొక్క కోపాన్ని అదుపులో ఉంచుకోండి. మీ యొక్క ఆరోగ్యం కూడా సాధారణంగా ఉంటుంది. కోపంతో మీరు చేసే ప్రతి పని కూడా ఖచ్చితంగా మీకు సమస్యలు తెచ్చిపెడుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. మీకు సవాళ్లు ఉంటాయని చెప్పొచ్చు. కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు, కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు. మీ ఆర్థిక పరిస్థితి కూడా అంత బాలేకపోవచ్చు. ఖర్చులను తగ్గించుకోండి. మీ యొక్క కుటుంబ సభ్యులతో సంబంధాలు కూడా ఇబ్బందికరంగా ఉంటాయి, కానీ బంధాలు బలపరుచుకోవాలి. అంటే కొన్ని విషయాల్లో అణిగి మణిగి ఉండాల్సి రావచ్చు. బంధాలను కాపాడుకోవాలి అంటే మాత్రం కొన్ని విషయాల్లో మీరు కాంప్రమైజ్ కావాలి. బంధాలకు విలువను ఇచ్చి గౌరవాన్ని ఇచ్చి బంధాన్ని కాపాడుకుంటే గనక మీకు మంచి ఫలితం ఉంటుంది. ఈ రోజు మీరు చాలా వరకు మంచి రోజు అని అనుకోవచ్చు. కొంతమంది తులారాశిలో జన్మించిన వారికి ఈ రోజు చాలా మంచి రోజు అని చెప్పుకోవచ్చు. మీరు మీ యొక్క పనుల్లో విజయం సాధిస్తారు. మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. కొత్త అవకాశాలు పొందుకోవచ్చు. కుటుంబ సభ్యులతో మీ యొక్క సంబంధాలు కూడా చాలా బాగుంటాయి. కొంతమంది ఈ రాశి వారికి కోపం ఉంటుంది, అధికంగా ఉంటుంది. మరికొంతమందికి కోపం కంటే ఆలోచన అధికంగా ఉంటుంది. మీ యొక్క స్నేహితులతో కలిసి విహారయాత్రకు వెళ్ళవచ్చును. మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. కొద్దిగా కష్టపడినప్పటికీ ఫలితం మాత్రం అద్భుతంగా ఉంటుంది. సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు. ఆర్థిక పరిస్థితి కూడా అంత బాగా లేకపోవచ్చు. మీరు మీ యొక్క ఖర్చులు అదుపులో ఉంచుకోండి. కుటుంబ సభ్యులతో మీ యొక్క సంబంధాలు కూడా కొద్ది కొద్దిగా ఇబ్బందికరంగా ఉండొచ్చు. వాటిని బలపరుచుకోవాలి అంటే మాత్రం కొన్ని విషయాల్లో మీరు అంటే ఎక్కడ తగ్గాలి, ఎక్కడ నెగ్గాలి అనేటటువంటి దానిపైన అవగాహన కలిగి ఉండాల్సి రావచ్చు. కనుక thularasi వారికి చాలా అంటే కొంతమందికి మధ్యస్థ ఫలితాలు, మరికొంతమందికి అద్భుత ఫలితాలు ఉంటాయి. వీరు ఏమిటంటే ఎలా మలుచుకుంటే సమయమో అలా మారుతుందని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే బంధాలకు విలువని ఇచ్చి బంధాన్ని కాపాడుకోవాలి అనుకుంటారో అప్పుడు వీరికి అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడైతే బంధాలకు విలువ లేకుండా ఇష్టరీతిన ప్రవర్తిస్తారో అప్పుడు ఖచ్చితంగా వీరి జీవితంలో చిక్కులు అనేవి మొదలవుతాయని చెప్పుకోవచ్చు. ఇలా ఈ యొక్క thularasi వారు ఎలా మలుచుకుంటే వీరి జీవితం ఈ రోజున ఇలా ఉంటుంది. వీరి జీవితంలో ఎలా మలుచుకుంటే తప్పకుండా అటువంటి ఫలితాలే కలుగుతాయి. మంచి ఫలితాల కోసం మంచిగా మలచుకోండి. కుటుంబంలో కలిసి మెలసి ఉండండి అనుకుంటే తప్పకుండా అది ఎప్పటికైనా మీకే కాదు మీ పిల్లలకు కూడా మంచి భవిష్యత్తును ఉంచుతోంది. లేదు మీరు అలా కాదు నచ్చినట్లుగా ఉంటాము అంటే ఎప్పటికీ కూడాను సుఖాన్ని చూడలేరు అనుకుంటే గనక ఖచ్చితంగా ఫ్యూచర్లో మాత్రం పిల్లల విషయంలో చాలా కొత్త సమస్యలు పుట్టుకొస్తాయి. thularasi వారు ఎవరైతే ఉన్నారో వారికి తప్పకుండా సాయంత్రం ఐదు నుంచి రాత్రి పన్నెండు గంటల్లోపు ఒక నిజం తెలుస్తుంది. అది ఏమిటంటే వీరు ఎప్పటి నుంచో ఒక వ్యక్తి రీత్యా కొన్ని సమస్యల్లో చిక్కుకొని ఉన్నారు. ఆ సమస్యకు కారణం ఎవరో తెలుస్తుంది. తద్వారా వీరు వారితో ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి అనేటటువంటి దాని మీద అవగాహన కలిగి ఉంటారు. ఫ్రెండ్స్ తెలుసుకున్నారు కదా thularasi వారికి ఏం జరుగుతుంది, ఎలా ఉండబోతుంది అనేది. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.